నగర వ్యాప్తంగా ఎడతెరిపి లేని వర్షంతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. పలు చోట్ల ట్రాఫిక్ అంతరాయం ఏర్పడగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. యూసఫ్గూడలో అత్యధికంగా 9.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మెట్టుగూడలో 8.23 సెంటీమీటర్లు, మారేడుపల్లిలో 7.7 సెంటీమీటర్ల వర్షం కురిసింది. దీంతో తక్షణమే రంగంలోకి దిగిన జీహెచ్ఎంసీ సిబ్బంది నీరు నిలవకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నారు. వెస్ట్ జోన్ పరిధిలో వర్ష ప్రభావ ప్రాంతాల్లో పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దాన కిషోర్ పర్యటించారు. నగరంలోని శేర్లింగంపల్లి, ఖైరతాబాద్, దుర్గం చెరువుతో పాటు వరద ప్రభావిత ప్రాంతాలకు వెళ్లారు. జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి, జలమండలి ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడి క్షేత్రస్థాయిలో పరిస్థితుల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా దాన కిషోర్ మాట్లాడుతూ భారీ వర్షాల నేపథ్యంలో జీహెచ్ఎంసీ, జలమండలి అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. జలమండలి ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని రంగంలోకి దించాలన్నారు. ఈ బృందాలు సమస్యాత్మక ప్రాంతాల్లో పర్యటించి పరిస్థితుల్ని చక్కదిద్దాలని ఆదేశించారు. ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ క్షేత్రస్థాయిలో పరిస్థితుల్ని తెలుసుకోవాలన్నారు.